హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నేను mutton curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. కొబ్బరి పాలతోటి mutton curry చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇందుకోసం నేను అర కేజీ mutton ని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాలు, పండిన టమాటాలు మిక్సీ వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నానండి. అర కేజీ mutton ని మ్యారినేట్ చేసేసుకోవాలండి. ఫస్ట్ అందులోకి కొంచెం పసుపు, తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. రెండు స్పూన్ల కారం తీసుకున్నాను. రెండు లవంగాలు, రెండు చెక్క బిర్యానీ ఆకు కట్ చేసి వేసుకున్నానండి. అందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూనున్నర గరం మసాలా పౌడరు, కొంచెం రెండు మూడు స్పూన్ల ఆయిల్ని తీసుకున్నానండి. రెండు స్పూన్ల పెరుగు వేసేసుకున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం బాగా మసాలా అంతా mutton కి పట్టేలాగా కలిపేసుకోవాలండి. పెరుగు మీ ఇష్టం అండి, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. బాగా కలిపేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులోకి లెమన్ పిండి వేసుకోవాలండి. అందులో విత్తనాలు లేకుండా తీసేసుకోవాలండి. ఒకవేళ పొరపాటున పడిన వాటిని తీసేయండి, లేకపోతే mutton అనేది చేదొస్తుంది. తీసేసిన తర్వాత అందులోకి టమాటో ప్యూరీని వేసేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, పుదీనాకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని చేతితోటి నలిపేసి వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి mutton అంతా. దీనిని కనీసం రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. మీకు టైం లేదనుకుంటే కనుక మినిమం ఒక గంట అయినా పెట్టేసుకోవాలి. శుభ్రంగా mutton అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత నేను రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసిన తీసేసానండి. ఇప్పుడు ఆ తీసేసిన mutton ని కుక్కర్లో వేసేసుకున్నాను. మొత్తము గిన్నె తులిపేసి కొంచెం వాటర్ పోసుకోండి, ఎక్కువ పోసుకోకండి. ఈ వాటరే సరిపోతుంది. మెత్తగా ఉడకాలంటే బాగా ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. నేను పచ్చి కొబ్బరి చిప్పని తీసుకొని అందులో నుంచి కొబ్బరి వేరు చేసేసి కట్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని కడిగేసి మిక్సీలో వేసేసుకొని ఒక టీ గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని దాని మీద ఒక కాటన్ క్లాత్ అండి, కాటన్ క్లాత్ కానీ లేకపోతే కర్చీఫ్ అయినా సరిపోతుంది. దానిలో మనం పేస్ట్ చేసుకున్న కొబ్బరి అంతటిని వేసేసుకోవాలండి.
వేసేసుకున్నాము కదా. ఇప్పుడు మిక్సీలో కూడా కొంచెం వాటర్ పోసేసుకొని అందులోకి వేసేసుకున్నామంటే కొబ్బరి పాలన్నీ కిందకి వెళ్ళిపోతాయండి. ఇప్పుడు కర్చీఫ్ని నాలుగు వైపులా పట్టుకొని పైకి తీసేసి చేతితోటి గట్టిగా పిండేసుకున్నామంటే మనకి కొబ్బరి పాలన్నీ వచ్చేస్తాయండి. అట్లా పిండేసుకొని కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకోవాలండి. అవి ఎట్లా వాడుకోవాలో తర్వాత చెప్తాను. మనకి ఎనిమిది విజిల్స్ అయితే వచ్చినాయండి. కుక్కర్ మూత తీసి చూద్దాం mutton ఎలా ఉడికిందో.
mutton.
చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ మటన్ని వేరే గిన్నెలోకి వేసుకొని ఉడికించుకోవాలండి. గిన్నెలో ఆయిల్ వేసేసుకొని రెండు చెక్క రెండు లవంగాలు వేసుకొని కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్రై అయిపోయినాక mutton అంతటిని అందులోకి వేసుకోవాలండి. ఉప్పు కారం సరిపోకపోతే కనుక ఒకసారి చూసి యాడ్ చేసుకోండి. mutton అయితే వేసేసుకున్నాము కదా. కొబ్బరి పాలని నేను తీసుకున్న వాటిల్లో సగం పాలని వరకు యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎక్కువ వాటర్ మిగిలిపోయినాయి కాబట్టి సగం పాలు యాడ్ చేసుకున్నాను. అందులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే mutton curry అనేది మనకి రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనకి పైకి ఆయిల్ తేలేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. పైకి ఆయిల్ తేలిపోయింది కదా, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. రైస్లో కానీ బగారా రైస్లో కానీ బిర్యానీలో కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.